అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. మన తెలంగాణ స్పెషల్ సకినాలు చేయడానికని పిండి పట్టించుకొచ్చినాం. ఈ పిండి పట్టించడానికి బియ్యము 4 గంటల ముందు నానబెట్టుకున్నాము. అంటే పట్టించడానికి మిల్లుకు తీసుకెళ్ళడానికి ఒక 4 గంటల ముందన్నమాట. అంటే ప్రొద్దున ఉదయం 4 గంటలకు నానబెట్టుకున్నాము బియ్యము. నానబెట్టి 8 గంటలకి, ఉదయం 8 గంటలకి ఆరబెట్టినాం. ఒక గుడ్డలో పోసి ఇట్లా గట్టిగా కట్టి పెట్టినట్టయితే ఆ నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. లేదా కొత్త గంప ఉన్నా కూడా ఆ గంపలా పోసినట్టయితే నీళ్ళన్నీ కారిపోతాయి. వెళ్ళిపోయినాక మిల్లుకు తీసుకెళ్ళి పట్టించుకొచ్చినాం. ఇట్లా మంచిగా పొడి పొడిగా వచ్చింది పిండి. ఇందులో నువ్వులు, ఓమ, ఉప్పు ఈ మూడు వేసి కలుపుతామన్నమాట. నువ్వులు చాలా మంచిది ఆరోగ్యానికి, ఇందులో కాల్షియం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు చలికాలం కనుక ఈ చలికాలంలో అంత పొడి పొడి అయిపోతుంది కదా చర్మము, మన చర్మం పొడి పొడి అయిపోతుంది. ఎందుకంటే ఈ నువ్వులు తినడం వల్ల నువ్వుల్లో ఉన్న నూనె, ఈ కాల్షియం, ఇవి రెండు మన శరీరానికి మంచిగా ఉపయోగపడతాయి. అంటే శరీరం పొడిబారకుండా, అదేవిధంగా కాల్షియం అనేది మంచిగా బోన్స్ గట్టిగా ఉండడానికి, బొక్కలు గట్టిగా ఉండడానికి ఉపయోగపడతాయి అన్నమాట. అదేవిధంగా వాము, కొందరు వాము అంటారు, మేమైతే ఓమా అంటాం మా వాడుక భాషలో. ఈ ఓమా ఏంటంటే కఫాన్ని తగ్గిస్తుంది. ఇప్పుడు చలికాలం కదా, సంక్రాంతి పండగ అంటేనే చలికాలం అది వస్తుంది. అదేంటంటే కఫాన్ని తగ్గించడానికి ఓమ వేస్తాము. టేస్ట్ కూడా మంచిగా ఉంటాయి ఓమ వేస్తే. రుచికి తగినంత ఉప్పు, అంటే ఎవరిష్టం వాళ్ళు ఎంత తింటారో అంత ఉప్పు వేసుకుంటారు. మేము ఎంత తింటామో అంత ఉప్పు వేసుకొని కలుపుతున్న ఈ విధంగా. అసలు మన భారతదేశంలో పండగలు అంటేనే వ్యవసాయం కోసం లేదా వ్యవసాయం వల్ల జరుపుకుంటాము. ఈ సంక్రాంతి పండగ ఎందుకు జరుపుకుంటామంటే సంక్రాంతికి పంట చేతికి వస్తుంది, అంటే పంట ఇంటికి వస్తుంది అన్నమాట. ఈ పంట ఇంటికి వచ్చిన సందర్భంగా ఆ సంతోషంలో రైతులందరూ ఈ పిండి వంటలు చేసుకుంటామన్నమాట. ఈ విధంగా పిండి వంటలు చేసుకొని బంధువులను ఇంటికి పిలిచి సంబరాలు చేసుకుంటాము. అదేవిధంగా కుల వృత్తుల వాళ్ళకి ఇస్తారన్నమాట. రైతులు ఈ విధంగా పిండి వంటలు చేసి ఎవరైతే కుల వృత్తుల వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఈ పిండి వంటలు తినడానికి ఇస్తారన్నమాట. ఎందుకంటే మనం సంపాదించిన దాంట్లో 10% దానము ధర్మము ఇవ్వాలని మన శాస్త్రంలో చెప్పబడింది. అందుకని చెప్పి ఈ 6 నెలలకు ఒకసారి పంట చేతికి వచ్చినప్పుడు ఈ విధంగా పండగలకి పిండి వంటలు చేసి ధర్మంగా దానం చేస్తారన్నమాట. ఈ విధంగా మెత్తగా కలిపి ఒక అరగంట ముందు, అంటే సకినాలు చుట్టడానికి అరగంట ముందు ఈ విధంగా కలిపి ఒక కప్పు వేసి దాని మీద ఒక మూత పెట్టి పెట్టుకుంటాం అన్నమాట. కలిపినాక ఒక అర్ధ గంటకి మంచిగా స్మూత్గా తయారవుతుంది పిండి. ఈ విధంగా చుడతాము. ఇట్లా చుట్టడము అనేది ఒక కళ నిజానికి, ఇది అందరికీ రాదు, దీనికి ప్రాక్టీస్ చేయాలి. ఇవి మన తెలంగాణ స్పెషల్ అన్నమాట. తెలంగాణలో తప్ప ఇంకెక్కడ ఈ సకినాలు చుట్టడం అనేది ఎవరికి రాదు అసలు. ఇవి మంచిగా ఆరాలి, ఆరితే మంచిగా కాలుతాయి అన్నమాట, మంచిగా వేగుతాయి నూనెలో. అంటే ఆరాలా కదా అని చెప్పేసి ఫ్యాను గిట్లా ఏం వేయొద్దు. ఇట్లా విండోస్ అంటే కిటికీలు తలుపులు తీసి పెడితే ఆ గాలికే మంచిగా ఆరుతాయి. ఒకవేళ ఫ్యాన్ వేసామనుకోండి మంచిగా ఆరాలని అవి విరిగిపోతాయి. అందుకే ఫ్యాన్ వేయకుండా వట్టి నార్మల్ గాలికి ఆరనిస్తే మంచి ఇట్లా అవి ఆ క్లాత్ నుంచి విడిపోవాలి. క్లాత్ నుంచి విడిపోయేటట్టు ఆరితే అది మంచిగా వేగుతాయి అన్నమాట. ఇక్కడ చుట్టేది మా అమ్మమ్మ. ఆమె కాలంలో అయితే, అంటే ఆమె చేసినప్పుడైతే మస్తు చేసేది, ఒక 20 కిలోలు సకినాలు చేసేదన్నమాట. పనోళ్ళు చాలా ఉండేటోళ్ళు, పొలాలలో పనిచేసేవాళ్ళు, అందుకని చెప్పి మస్తు చేసేది. ఆమెకి ఇప్పుడు అలవాటు తప్పింది, అందుకే కొంచెం లావుగా చేస్తుంది. నేను కూడా చేస్తాను వచ్చింది అన్నమాట. తనకి చెవులు వినబడవు, అందుకే చెవు మిషన్ పెట్టింది. వినబడవు కానీ చాలా బాగా మాట్లాడుతుంది. అంటే చిన్నప్పటి నుంచి వినబడకపోతేనేమో మాటలు రావు కదా. ఎవరికైతే చిన్నప్పటి నుంచి పుట్టినప్పటి నుంచి వినికిడి లోపం ఉంటుందో వాళ్ళు అసలు మాట్లాడలేరు. కానీ మా అమ్మమ్మకి పుట్టినప్పటి నుంచి మంచిగా వినిపించేది. అంటే వీళ్ళ కొడుకు పుట్టినప్పుడు, అంటే మా మామయ్య పుట్టినప్పుడు పెరాలసిస్ వచ్చి ఆమెకి కాలు చేయి పడిపోయిందంట. కానీ తర్వాత కాలు చేయి మంచిగా అయింది. కానీ నరాల వీక్నెస్ వల్ల చెవులు వినబడకుండా అయిపోయినాయి అన్నమాట. అప్పటిదాకా మంచిగానే వినిపించేది, పాటలు కూడా మంచిగా పాడుతుంది. ఈ విధంగా మీడియం సైజు సుడుతున్నాము సకినాలు. అంటే కొంతమంది అయితే చాలా పెద్దగా చేస్తారు. అట్లా పెద్దగా చేస్తే మనకు వాటిని వేయించేటప్పుడు ఇబ్బంది అవుతుంది, విరిగిపోయే అవకాశం ఉంటుంది. మళ్ళా ఎక్కువ సుట్టలు కూడా చుడతలేము, ఒక 2-3 సుట్టలే చుడుతున్నాము, మంచిగా వేగుతాయని. ఇక్కడ చేసేది మా పాప, ఇప్పుడే నేర్చుకుంటుంది. నాకు రాదు చేయడం రాదు అని అంటే, ఏం కాదు నేను కూడా అట్లనే నేర్చుకున్నా చిన్నప్పుడు, కొంచెం పిండితోటి చిన్నగా చెయ్యు అని అంటే మెల్లగా చేస్తుంది. ఇప్పుడే ఫస్ట్ మా పాప చేసుడు. అయితే అది రివర్స్ చుడుతున్నది. అట్లా రివర్స్ చుడుతున్నాము అంటే సరేలే ఏం కాదు, తర్వాత చుట్టడం వచ్చినాక మళ్ళీ కరెక్ట్ చుడతాలే అని అన్నది. సరేలే అని నేను వదిలేసాను. అంటే మనము ఇట్లా ఎడమ నుంచి కుడికి చుడితే తొందర అవుతుంది అన్నట్టు చుట్టడం స్పీడ్ అవుతుంది. ఎప్పుడైతే ఇట్లా కుడి నుంచి ఎడమకు చుడతామో అది స్లోగా అవుతుంది అన్నట్టు పని. ఫస్ట్ చుట్టడం అయితే వస్తే తర్వాత చెప్పచ్చులే ఇటు అని చెప్పేసి నేను ఊరుకున్నా. ఇక కొంచెం కొంచెం పిండితోటి భలే చుడుతుంది. అసలు చిన్నపిల్లలకి ఫస్ట్ నుంచే చిన్నప్పటి నుండే చెప్పాలి ఇట్లా చుట్టడం, పిండి వేస్ట్ అవుతుంది అదే అని ఏమనుకోవద్దు. అసలు వేస్ట్ ఏం కాదు ఈ పిండి. దానికి మళ్ళా నీళ్ళు కొంచెం చల్లి మళ్ళీ పిసికితే మళ్ళీ మెత్తగా అవుతుంది. అది చుట్టినాక మంచిగా రాకపోతే మళ్ళీ తీయచ్చు, ఆ పిండి తీసి మళ్ళీ నీళ్ళు చల్లితే మళ్ళీ మెత్తగా అవుతుంది. అయ్యో పిండి వేస్ట్ అవుతుంది కదా అని అంటారు కొంతమంది, నాకు అనుభవం అన్నట్టు. కొంతమంది అట్లా అంటారు, నేను చూసిన విన్నా, పిండి వేస్ట్ అవుతుంది, నువ్వు చిన్నపిల్లవు, నీకు చేయరాదు, వద్దు వద్దు అని అంటారు. మరి వాళ్ళకి ఎప్పటికి చేయడం వస్తుంది? స్టార్టింగే ఎవరికి ఫస్టే మంచిగా కరెక్ట్గా చేయడం రాదు కదా. అందుకని చెప్పి నేను చుట్టమని చెప్పిన. ఒక 10 గాల చుట్టింది మా పాప. ఇంకా చుట్టడం అయినాక ఒక అరగంట అయినాక అవి మంచిగా ఆరినాయి. ఆరినాక ఇట్లా బయట కట్టెల పొయ్యి పెట్టినాం. కట్టెల పొయ్యి మీద మంచిగా వేగుతాయి అన్నట్టు ఈ సకినాలు. గ్యాస్ స్టవ్ మీదనేమో చాలా టైం పడుతుంది, కరెక్ట్ వేగవు. మాకు సౌకర్యం ఉంది బయట కట్టెల పొయ్యి మీద చేయడానికి. సిమెంట్ దాని మీదనే ఇసుక పోసి ఇటుకలు పెట్టి ఇసుక పోసినాం. ఫస్ట్ ఇసుక మీద ఒకటి ఇనుపది అట్లా రౌండ్గా ఉంటుంది, ఇనుప బిల్ల వేసినాం. దాని మీద ఇటుకలు పెట్టి ఈ విధంగా చేస్తున్నాము, వేయించుతున్నాము సకినాలు. కట్టెల పొయ్యి మీద చేస్తే మంచి టేస్ట్ ఉంటుంది, మంచిగా ఉంటాయి. మళ్ళీ ఆ ఫీలింగే వేరు అసలు. బయట గాలి బాగా వస్తుంది, ఆ గాలికి అసలు అది అక్కడ మండది, పొయ్యి మండదని చెప్పేసి అడ్డం పెట్టినాము. అది మంచం పెట్టినాం. మంచం పెట్టి మంచం మీద బెడ్షీట్ వేసినాం అన్నట్టు గాలి రాకుండా ఉండడానికని. ఇంకా ఈ సకినాలే కాకుండా గ్యారెలు కూడా వేసుకుంటాము. గ్యారెలు అంటే చెక్కలు అంటారు ఆంధ్ర వాళ్ళైతే. చెక్కలు, అరిసెలు, ఇంకా మురుకులు, రకరకాల వంటలు చేసుకుంటారు. ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే సంక్రాంతి అనేసరికి సకినాలు. ఇవి ఏంటంటే ఆయిల్ ఎక్కువ పట్టవన్నమాట.
మనం తడిపిండితోటి చేస్తాం కాబట్టి ఆయిల్ ఎక్కువ పీల్చుకోదు, మళ్ళీ ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి సకినాలు. మామూలుగా మురుకులు, ఈ చెక్కలు అంటే గారెలు ఇవి అయితే తొందర ఇట్లా ముక్క వాసన వస్తుంది. ఈ సకినాలు ఏంటంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, మంచిగా ఉంటాయి అన్నట్టు. ఎక్కువ రోజులు టేస్ట్ ఉంటాయి, నూనె ఎక్కువ లాగదన్నమాట. ఎందుకంటే ఇందులో పచ్చిమిర్చి అలాంటివి ఏం వేయం కదా, ఓన్లీ నువ్వులు, వాము, ఉప్పు అవే వేస్తాం కనుక ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, నూనెను ఎక్కువ పీల్చుకోవన్నమాట. ఇట్లా నూనెలో వేసినాక ఒక 5 నిమిషాలకి మళ్ళీ తిప్పుకోవాలి. 15 నుంచి 20 రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఈ సకినాలు కానీ అప్పాలు కానీ ఏవైనా కూడా మంచిగా గాలి తగలకుండా పెట్టాలన్నమాట. అంటే బయట గాలి తగలకుండా మంచిగా మూత పెట్టి ఉంచినట్టయితే మెత్తబడకుండా ఉంటాయి, మరియు మంచిగా టేస్ట్ కూడా మంచిగా ఉంటాయి. ఎప్పుడైతే ఇవి మెత్తగా అయిపోతాయో తినడానికి బాగుండదు అన్నమాట. అసలు తినడానికి దంగవన్నమాట. ఎప్పుడైతే అవి మంచిగా కరకర ఉంటాయో తినడానికి మంచిగా ఉంటుంది. కరకర ఉండాలంటే మంచిగా మూత మంచిగా పెట్టాలి. ఈ చలికాలం ప్రొద్దున ప్రొద్దున చల్లగా ఉంటుంది కదా, మంచిగా పొద్దున లేవంగానే ఈ రెండు సకినాలు తిని చాయ్ తాగుతారు మా తెలంగాణ వాళ్ళైతే. ఇక కొంతమంది అయితే చాయ్లా వేసుకుంటారు అన్నమాట. అంటే ఈ ముక్కలు ముక్కలుగా తుంచి గిలాసులు వేసుకొని మంచిగా అందులో చాయ్ పోసుకొని మంచిగా నానినాక తింటారన్నమాట. కొంతమంది అయితే కర్రీతోటి తింటారు. సొరకాయ కూరతోటి ఈ సకినాలు తింటే మంచి టేస్ట్ ఉంటుంది. ఇంక ఇప్పుడు చిక్కుడుకాయ బాగా వస్తుంది కదా, ఈ చిక్కుడుకాయ మంచి మన లోకల్ చిక్కుడు, మన తీగ చిక్కుడు ఉంటుంది కదా, ఆ చిక్కుడుకాయ కూర ఫ్రై చేసుకొని అంచుకు పెట్టుకొని ఈ సకినంతో ఆ చిక్కుడుకాయ అంచు తింటూ ఉంటే, నంచుకొని తింటూ ఉంటే మంచి టేస్ట్ ఉంటుంది. కొంతమంది ఏమో చాయ్లో వేసుకొని తింటారు. ఇంకా మా తాతమ్మ ఉండేది నా చిన్నప్పుడు, ఆమెనైతే పాపం ఆమెకి పండ్లు ఉండేటివి కాదు తినడానికి, అంటే నమలడానికి దంగకపోతుండే. అందుకని చెప్పి రోట్లో వేసి దంచుతుండే. ఈ సకినాలు మంచిగా కరకర ఉన్న సకినాలను తీసి మంచిగా దూరగా వేగుతాయి కదా, బ్రౌన్ కలర్గా వేగిన ఆ సకినాలను తీసుకొచ్చి రోట్లో వేసి మంచిగా దంచుతుండే. దంచినాక అది పొడి అవుతుంది కదా, ఆ పొడి మంచిగా తింటుండే. ఆ పొడి నేను కూడా తినేదాన్ని, భలే టేస్ట్ ఉంటుండే, వెరైటీ వెరైటీ టేస్ట్ ఉంటుండే అది. ఈ సకినం తింటే ఉన్న టేస్ట్ కంటే కూడా ఆ పొడి తింటే ఇంకా మంచి టేస్ట్ ఉంటుండే. కొంతమంది తెల్లగా ఉన్నప్పుడే తీస్తారు, వాళ్ళకు గట్టిగా ఉంటేనే ఇష్టం అన్నమాట నమలడానికి. ఇంకా కొంతమంది ఏమో మంచిగా కాలనిస్తారు, మొత్తం గోల్డ్ కలర్ వచ్చేదానికి ఉంచుతారు. ఇంకా కొంతమంది ఏమో నార్మల్ బ్రౌన్ కలర్ రాగానే తీసేస్తారన్నమాట.
నేనైతే ఇట్లా మీడియం బ్రౌన్ కలర్ రాగానే తీస్తాను. బాగా తెల్లగా ఉంచను, అట్లా అని బాగా గోల్డ్ కలర్ వచ్చేదాకా మాడగొట్టను. ఇట్లా రెండు పుల్లలు ఉండాలి సకినాలు చేసేటప్పుడు, వేయించేటప్పుడు. ఒక పుల్ల నుంచి ఇంకొక పుల్లకు తలిగేసుకున్నట్టయితే ఆ నూనె అనేది ఆ మూకుట్లోనే జారిపోతుంది అన్నమాట. వాటికి సకినాలకి పట్టుకోదు. ఇట్లా ఒక జాలిగంట ఉంచుకున్నట్టయితే, అదే జాలిది అది ఉంది కదా, నెట్ గిన్నె ఉంచుకుంటే ఏమైనా ముక్కలైనా అట్లా ఆ విధంగా తీసుకొని పక్కన పెట్టుకోవచ్చును. చాలామంది ఇట్లా దాంతోటే ఇస్తారు, ప్లేట్ తోటే. కానీ అట్లా వేస్తే <laughs> నూనె పడుతుందేమో అని చెప్పేసి నేనైతే ఈ విధంగా వేస్తా. అయితే మంచిగా ఆరాలి సకినాలు, మంచిగా ఆరితే ఇట్లా విడివిడిగా ఒక్కొక్కటి వస్తాయి అన్నమాట. ఇట్లా వేయడానికి కూడా ప్రాక్టీస్ కావాలి, అందరికీ అట్లా వేయడం రాదు. ఇంకా మా ఇంట్లో ఎప్పుడు అప్పాలు చేసినా కూడా పొయ్యి కాడ నేనే ఉంటా, నేనే కాలుస్తాను అన్నమాట. అందుకని నాకు బాగా ప్రాక్టీస్ ఈ సకినాలు ఇట్లా వేయడం అనేది. కానీ చాలా జాగ్రత్తగా వేయాలి వేసేటప్పుడు, నూనె మీద పడకుండా పక్కన పడకుండా. అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మీరు ఏ విధంగా సకినాలు చేసుకుంటారు, ఏమేమి అప్పాలు చేసుకుంటారో కామెంట్ ద్వారా తెలియజేయండి. మా కట్టెలు అయితే మంచిగా మండుతున్నాయి, మంచిగా చెక్కలు అన్నమాట. మంచిగా ఆ చెక్కలు మంచిగా మండుతాయి, మంచిగా ఆరాలి. అయితే అప్పాలు చేసే ముందు ఒకరోజు ముందు ఎండలో వేయాలి వీటిని. మంచిగా విడివిడిగా ఎండలో వేసి తర్వాత తీసినట్టయితే మంచిగా ఎండుతాయి. ఎండినాక కట్టెలని కర్రలని మంచిగా ఎండలో వేసినాక తీసి అప్పుడు తెచ్చుకొని పొయ్యిలో పెట్టుకుంటే మంచిగా ఇట్లా మండుతాయి అన్నమాట. మా తెలంగాణలో అయితే ఇంకా నాన్ వెజ్ తింటారు సంక్రాంతి రోజు. కానీ నిజానికి నాన్ వెజ్ తినకూడదు అసలు. కానీ ఇక మాకేంటో అలవాటు అయిపోయింది అట్లా. ప్రతి పండగకి అంటే కొన్ని ప్రత్యేకమైన కొన్ని పండగలకి నాన్ వెజ్ తినాలని చెప్పేసి అట్లా మనల్ని పరిపాలించిన వాళ్ళు కొందరు అట్లా చెప్పిండ్రు అన్నమాట. అందుకని చెప్పి ఈ సంక్రాంతికి ఇంకా కొన్ని పండగలకి నాన్ వెజ్ తింటారు. నిజానికి అసలు సంక్రాంతి రోజు నాన్ వెజ్ తినకూడదు. ఈ విధంగా పిండి వంటలు చేసుకొని స్వీట్ చేసుకొని తినాలి. అయితే ఆ రోజు సంక్రాంతి రోజు సూర్యుడు మకర రాశిలోకి వస్తాడు కదా, అంటే చేంజ్ అవుతుంది అన్నమాట. వాతావరణం చేంజ్ అవుతుంది. ఎప్పుడైతే వాతావరణం చేంజ్ అయినప్పుడే మనం ఈ విధంగా పండగలు చేసుకుంటాము. వాతావరణం చేంజ్ అయినప్పుడు అస్సలు నాన్ వెజ్ తినకూడదు. కానీ ఆ నానుడి అట్లా వచ్చింది, నాన్ వెజ్ తినాలి, నాన్ వెజ్ ఉంటేనే పండగ మన తెలంగాణలో, మా తెలంగాణలో. కానీ నిజానికి అసలు నాన్ వెజ్ మనిషి తినే ఆహారమే కాదు, కానీ అట్లా అలవాటు అయిపోయింది. అంటే ఒకప్పుడు అసలు తినడానికి ఏం దొరకనప్పుడు ప్రాణాలను రక్షించుకోవడానికి నాన్ వెజ్ తినేవాళ్ళు. కానీ ఇప్పుడు చాలా దొరుకుతున్నాయి కదా మనకి, ఏది కావాలంటే అది, ప్రోటీన్ కావాలంటే పప్పులు, ఇంకా చాలా దొరుకుతున్నాయి, కూరగాయలు, ఫ్రూట్స్. ఇప్పుడు మనం నాన్ వెజ్ తినాల్సిన అవసరం లేదు. కానీ ఇంకా పండగ రోజైతే ఖచ్చితంగా తింటారు. సరే, ఏది ఏమైతే ఏంటి, ఇంకా దాని గురించి చాలా బాగా చెప్పుకునేది ఉంది. నాన్ వెజ్ ఎందుకు తినాలి, ఎందుకు తినకూడదు అనేది ఇంకా చాలా ముందు ముందు వీడియోస్లలో చెప్పుకునేది ఉంది. ఏది ఏమైనా మా వీడియో ఎలా ఉందో కామెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో చూసినందుకు, విన్నందుకు గాను చాలా చాలా కృతజ్ఞతలు. ఇంకో మంచి వీడియో.